తీసుకోవాలని చెప్పి ఈ గీతా కార్మికులంతా కూడా ప్రభుత్వాన్ని కోరినటువంటి అక్కస్సుతోన ఇక్కడ ఉండేటటువంటి ఈత చెట్లు కళ్ళు ఇచ్చేటటువంటి చెట్ల కూడా నిన్న బహిరంగంగా వచ్చి తగలబెట్టడం అనేటటువంటి జరిగింది ఒక చెట్టు సార్ రెండు రోజులకోసారి ఐదు లీటర్ల చొప్పున కళ్ళు ఇచ్చేటటువంటిది దీన్నే అమ్ముకొని వాళ్ళ జీవనం కొనసాగించేటటువంటి కుటుంబాలుగా ఉన్నారు వాళ్ళు తమకు లొంగి రాలేదని వాళ్ళ అడుగులకు అడుగులు వచ్చేటట్టుగా అవకాశం ఇవ్వలేదని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారని అధికారుల దృష్టికి తీసుకెళ్తున్నారు చట్ట ప్రకారంగా పోతున్నారనేటటువంటి అక్కస్తోన ఇక్కడ గ్రామంలో మాదే రాజ్యం రాజ్యాంగం మీదే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం అమలు జరగాల్సిన అవసరం లేదు చట్టాలు అమలు చేయాల్సిన అవసరం లేదు ఎస్పీలు కలెక్టర్లు అంతా కూడా ఇక్కడ చెల్లదు కేవలం మేము విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ఏం చెప్తే అదే చెల్లాలనే రక్తం దారి ధోరణితోన ఇక్కడ ఉండేటటువంటి గీతా కార్మికుల సాంఘిక బహిష్కరణ చేయడంతో పాటు దేవాలయంలో అవమానం చేసి చేసేదాంతో పాటు మొత్తం ఈ చెట్ మిగతా చెట్లని దాదాపు వంద చెట్లకు పైగా తగలబడిపోయినాయి ఆ రకంగా చెట్లంతా కూడా నాశనం జరుగుతుంది దాదాపు ఇంకొక ఇరవై ముప్పై సంవత్సరాలు వాటి ద్వారా జీవనం గడపగలిగినటువంటి చెట్లు ఈరోజు ధ్వంసం అయిపోయినాయి అట్లాగే బొత్తగా మరుస్తున్నటువంటి చెట్లన్నీ కూడా అవి కూడా వందల చెట్లు దహనమయమైపోయినటువంటి పరిస్థితి ఉంది ఇలాంటి ఘటనలు జరుగుతున్నా ఎస్పీ కానీ కలెక్టర్ కానీ ఈ గ్రామానికి రాలేదు దీన్ని పరిష్కరించేందుకు చర్యలు తీసుకోలేదు చట్టపరంగా ఈ సమస్య పరిష్కారానికి ఎలాంటి చర్యలు తీసుకోనటువంటి నేపథ్యంలో నిన్న ఇలాంటి దారుణమైనటువంటి ఘటన జరిగింది ఇప్పటికి కూడా ప్రభుత్వ యంత్రాంగం దీన్ని స్పందించకపోతే ఇంకా పెద్ద ఎత్తున గ్రామంలో అరాచకాలు జరిగేటటువంటి అవకాశం ఉంది అందుకనే రాష్ట్ర ప్రభుత్వాన్ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని కూడా డిమాండ్ చేస్తున్నాం హోంశాఖను ఆయననే చూస్తూ ఉన్నాడు ఇక్కడ దాలారాంపూర్ గ్రామానికి సంబంధించినటువంటి దాంట్లో సాంఘిక బహిష్కరణకు పాల్పడినటువంటి వాళ్ళని అట్లాగే ఈత చెట్లను తగలబెట్టినటువంటి వాళ్ళ పర పరంగా చట్టపరంగా కఠినంగా చర్యలు తీసుకొని శిక్షించాలని అట్లాగే వీళ్ళకి అండగా నిలబడి వీళ్ళ సమస్యను పరిష్కరించాలని చెప్పి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం గ్రామం మాది కాబట్టి మేము ఏమైనా చేస్తామనేటటువంటి పద్ధతిలో కొనసాగితే చూస్తూ ఉండే సమస్య లేదు సిపిఎం పార్టీ అవసరమైతే జిల్లా వ్యాప్తంగా ఈ వృత్తిదారులను దళితులను గీతా కార్యక్రమంతా కూడా సమీకరించి పెద్ద ఎత్తున వేల మందితోన చలో రా తాళరాంపూర్ కార్యక్రమాన్ని నిర్వహించాల్సి వస్తుంది ఆ తర్వాత జరిగే పరిణామాలకు ఇక్కడ ఉండేటటువంటి ప్రభుత్వ యంత్రాన్ని వహించాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిస్తున్నారు ఇప్పటికైనా కలెక్టర్ ఎస్పీ వెంటనే గ్రామాన్ని సందర్శించాలా ఈ సమస్యకు పరిష్కారం చేయాలా చట్టపరంగా నిందితుల మీద చర్య తీసుకోవాలా అట్లాగే నష్టపరిహారం జరిగి చెల్లించాలా ఆ రకంగా గీతా కార్మికులకు అండగా నిలబడినట్టుగా ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే తీవ్రమైనటువంటి పద్ధతిలో ప్రతిఘటన ఉద్యమాలకు కొనుకోవాల్సి వస్తుందని చెప్పి హెచ్చరిస్తుంది